సరిలేరు నీకెవ్వరు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న లతా. నేను హనుమకొండ కాపువాడ నుంచి వచ్చాను. ఎడ్యుకేషన్ వచ్చేసి నాది MBA HR అండి నాది. ఎడ్యుకేషన్తో పాటు నేను బ్యూటీషియన్ని కూడా. అటు ఎడ్యుకేషన్ చేస్తూ ఇటు బ్యూటీషియన్ని రన్ చేస్తూ ఉన్నాను నేను. అటు కాలేజ్ టైంలోనైనా, ఆఫ్టర్ ఇప్పుడు MBA complete అయిపోయాక కూడా జాబ్ కమ్ నేను ఖాళీ టైంలో పార్లర్ రన్ చేస్తూ, మేకప్స్కి వెళ్తూ, మేకప్ ఆర్టిస్ట్గా కూడా నేను వెళ్తూ ఉంటాను. నేను బ్యూటీషియన్ నేర్చుకోవడానికి రీజన్ ఏంటంటే, డాడీ సింగరేణి జాబ్ చేస్తూ ఉంటారు. మాకు ఏంటంటే ఆఫర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సింగరేణి వాళ్ళ పిల్లలకి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ పరంగా, కంప్యూటర్ నాలెడ్జ్ పరంగా కానీ, బ్యూటీషియన్ పరంగా కానీ, గర్ల్స్కి అయితే లేదంటే టైలరింగ్లో కానీ, ఇలా చాలా రంగాలలో మాకు ఛాన్సెస్ అనేటివి మా పేరెంట్స్ తరపున, డాడీ సింగరేణి కాబట్టి ఆ తరపున మాకు వచ్చాయి అన్నమాట. నాకు ఏదైనా కూడా న్యూగా క్రియేట్ చేయడం కానీ, న్యూ థింగ్స్ కానీ, ఏదైనా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం న్యూ దాంట్లో అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. దాని వైజ్గా నేను మేకప్ చూస్ చేసుకుని పార్లర్ నేర్చుకోవడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా పేరెంట్స్ సపోర్ట్ బాగానే ఉండింది నాకు. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా హస్బెండ్ సపోర్ట్ కూడా బాగానే ఉండింది. ఇప్పటి వరకైతే లైఫ్లో ప్రతి దాంట్లో నేను సక్సెస్ అవుతూనే వచ్చాను. ఇప్పుడు నేను మేకప్ ఆర్టిస్ట్గా చేస్తున్నాను. నేను మేకప్ ఆర్టిస్ట్ కమ్ ట్రైనర్ కూడా. దాంతోపాటు ఇంకా మగ్గం వర్క్స్ కూడా నేను చేసేదాన్ని, కానీ అది ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను. నేను 2004లో నేను బ్యూటీషియన్ కోర్స్ అన్నది నేర్చుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను కంటిన్యూ అవుతూనే వచ్చాను. నేను కంటిన్యూ అవుతూ పార్లర్ పెట్టాను. పార్లర్ పెట్టి కూడా నేను ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది చాలామందికి. ఇంకా ఇంకా కూడా నేను నా తరపు నుంచి నేను చాలామందికి ఎంతవరకైతే సహాయం చేయగలనో నా తరపు నుంచి కంప్లీట్గా నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను. ఇంకా కూడా నేను ముందు ముందు లైఫ్లో నేను ఇంకా చాలా కూడా చేయాలి అని అనుకుంటున్నాను. మంచి బిజినెస్ ఉమెన్గా నేను ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. దాంట్లో నా ఫ్యామిలీ సపోర్ట్ ఉండింది నాకు. ప్రతి ఒక్క దాంట్లోనూ ఫ్యామిలీ సపోర్ట్ కంపల్సరీ ఉండింది నాకు. హ్యాపీగానే లీడ్ అవుతున్నాను ఇప్పటి వరకైతే నేను. ఇంకా ముందు ముందు కూడా నేను చాలా చేస్తాను, అందులో కూడా హ్యాపీగా లీడ్ అవుతా, సక్సెస్ అవుతాను అని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. అందరి టీవీ వారికి కృతజ్ఞతలండి. నాకు నారీ శక్తి అవార్డు నన్ను గుర్తించి ఇచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నాలాంటి మహిళలు స్వయం కృషితో ముందుకి సాగేటువంటి వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు వెనకాల. వారు అందరూ ముందుకు రావాలి అని మమ్మల్ని చూసి ఇంకా కొంచెం ఇన్స్పైర్ అయ్యి ఇంకా వెనకాల ఉన్నవారు కూడా ముందుకు వచ్చి ఈ అవార్డ్స్ని తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి రంగంలో మహిళలు ముందుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
సరిలేరు నీకెవ్వరు.